Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి ఇంత భద్రంగా కాపాడిన, క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా, ఏదో పై పైన చెప్పకండి, HEARTFUL గా మనస్ఫూర్తిగా హృదయాన్ని కృమ్మరించి తండ్రికి కృతజ్ఞతలు చెప్దాము. అలాగే మన సమస్యల కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము, భారంగా చేస్తున్నాము, కన్నీటితో చేస్తున్నాం, ఆసక్తితో చేస్తున్నాము. ఖచ్చితంగా జవాబు వచ్చిద్ది, నా తండ్రి నాకు పంపిస్తాడు, నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నన్ను సరిచేస్తున్నాడు నా తండ్రి, నన్ను సరిచేసి నా తండ్రికి దగ్గర చేసుకుంటాడు, నా సమస్య తీసేస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్మకం, విశ్వాసం ఉంచితేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా అదే సమస్య గురించి మీరు ఆలోచించి ఆలోచించి అపనమ్మకంగా అవిశ్వాసులుగా మాత్రం మారొద్దు. తండ్రిని బలపరచాలి. నా తండ్రి చేస్తాడు, ఖచ్చితంగా నా తండ్రి మాత్రమే నా సమస్యకు పరిష్కారం చూపించగలడు అని నమ్మితేనే కార్యం జరిగిద్ది. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఎవరితో లేకుండా అందరితో సమాధాన పడిన తర్వాత అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. ఎందుకంటే మన కోపం సూర్యుడు అస్తమించే లోపే ఆ కోపం తీసేసుకోవాలని నేను చెప్పట్లేదండి, తండ్రే రాపించి పెట్టాడు బైబిల్లో. కోపం ఎవరి మీద వద్దు, అది ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరి మీదైనా, ఎవరితోనన్నా ఏదైనా చిన్న గొడవైనా సరే మొదట వాళ్ళతో సమాధాన పడండి. సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. మీ భర్తతో గొడవైతే ఆయనతో ముందు సమాధానపడి ఆ తర్వాత ప్రార్థనలో కూర్చోండి. భార్యతో గొడవైతే భార్యతో సమాధానపడి క్షమాపణ అడిగి వాళ్ళు క్షమించిన తర్వాత అప్పుడు మీరు ప్రార్థనలో కూర్చోండి. అప్పుడే మన ప్రార్థనకి మనకి ఏది కావాలంటే అది తండ్రి ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభువా మమ్మల్ని క్షేమంగా బయటికి తీసుకెళ్లి మా పనుల మీద అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? అంత గొప్ప తండ్రి మీ దృష్టి మా మీద ఉంచడానికి మేమే పాటి వారం నా తండ్రి. మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభువా. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో మీ చిత్తం ఎవరి ఎడల ఉందో నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన, ప్రతి ఒక్కరి సమస్య నా తండ్రి నా దగ్గరకు వచ్చింది కాదు ప్రభు. నేనే పాటిదాన్ని నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా.
బిడ్డలు నా తండ్రి మీ దగ్గర పెట్టాల్సిన ప్రార్థన విన్నపాలు పొరపాటున నాకు పంపించారు, నా దగ్గరకు వచ్చి కాదు నా తండ్రి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభా, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబం నా ప్రభా శాంతి సమాధానంతో నింపబడేలా మీ కృప అనుగ్రహించండి. గొడవలు, మనస్పర్ధలు, అసహనాలు, కోపాలు, ద్వేషాలు నా తండ్రి, పగలు, ప్రతీకారాలు అనేవి మనసులోకి రానివ్వకుండా నా ప్రభా, కుటుంబాల్లో లేకుండా నా ప్రభా యేసు నామంలో తీసివేసి విడిపించి నా తండ్రి, కుటుంబాల్లో పూర్తి సమాధానంతో ప్రభా నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా శాంతి సమాధానం దీర్ఘ శాంతము కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పారు. సాత్వికమైన మనసు మాకు ఇవ్వండి నా తండ్రి. సున్నితమైన మనసు, మీరెంత సున్నితమైన మనసులో నా తండ్రి, మీదెంత సున్నితమైన మనసు, అలాంటి మనసు మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ సహనాన్ని, మీ శాంతిని, మీ ఓర్పుని నా తండ్రి మాకు నా తండ్రి మాకు అనుగ్రహించండి ప్రభు. సిలువలో ఎంత సహించారు, మిమ్మల్ని హింసిస్తున్నా కూడా ఒక్క మాట మాట్లాడలేదు, అవమానకరంగా ఎగతాళి చేస్తున్నా కూడా ఒక్క మాట మాట్లాడలేదు నా ప్రభు. ఎంత తగ్గింపు నా తండ్రి, ఎంత దీన మనసు నా ప్రభు. తండ్రి కార్యం, తండ్రికి ఇచ్చే వాగ్దానం నెరవేర్చడానికి నా ప్రభు ఎంత లోబడి ఉన్నారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత సహించారు నా తండ్రి. అటువంటి ఓర్పు సహనాన్ని నా ప్రభు మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. ఒక్క మాట అంటేనే మేము తట్టుకోలేకపోతున్నాం, ఒక్క మాటకే నా తండ్రి ఎంత కోపం తెచ్చుకుంటున్నాము. మాకున్న అటువంటి కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని తీసివేసి నా ప్రభు మీ ఓర్పు, మీ సహనం, మీ సున్నితమైన మనసు, మీ దీర్ఘ శాంతాన్ని ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని హింసించే వారి కోసం నా ప్రభు ఎంత భారంగా, అంత వేదనలు, అంత బాధలో ఉండి కూడా ఈ కన్నీటితో ప్రార్థన చేశారు. వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు తండ్రి, దయచేసి వాళ్ళని క్షమించమని ప్రభు. ఎంత ప్రేమగల ప్రార్థన నా తండ్రి, సహించే ప్రార్థన, క్షమించే ప్రార్థన నా ప్రభు. ఎంత చక్కటి ప్రార్థన చేశారు. అటువంటి హృదయాన్ని నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభు. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ శాంతితో నింపబడేలా, మీ పరిశుద్ధాత్మతో నింపబడేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే జ్ఞానాన్ని, తెలివిని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. అయ్యో నాదే కదా తప్పు, నా తండ్రి మాట, నా తండ్రి ఆలోచన నేను తీసుకోకుండా నా సొంత ఆలోచనతో నేను ఆడంబరాలకి లోకస్తులాగా ఆలోచించి అప్పులు పాలయ్యాను కదా, ఇప్పుడు నేను కట్టలేకపోతున్నానని ప్రభా తప్పుపైన కుమారుడు కుమార్తెలాగా వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని గ్రహించుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో నా ప్రభ తిరిగి నా ప్రభ మీ పాదాల దగ్గరకు వచ్చే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డల కన్నీరు కారుస్తుండగా దయతో నా ప్రభ బిడ్డలు చేసిన తప్పులు క్షమించి నా తండ్రి వారికి అప్పులు తీరే దారి, ఆర్థిక సమస్యలు ప్రభ తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ శక్తి నా ప్రభ మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఆకాశం నుండి మన్నాను కురిపించారు నా తండ్రి. ఎంత గొప్ప శక్తి గల దేవ, మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి, కానే కాదు ప్రభ. ప్రతి ఒక్కరికి నా తండ్రి వారి సమస్యకి, ప్రతి సమస్యకి నా తండ్రి పరిష్కారం మీ దగ్గరే ఉంది నా ప్రభ. మరి ఆ గ్రహింపు నా తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మనుషుల మీద ఆధారపడితే, రాజుల మీద ఆధారపడితే వాళ్ళ కనికరాన్ని ప్రభ మేము కోరుకుంటే, వారి సహాయాన్ని మేము కోరుకుంటే వాళ్ళ హృదయాలు కఠినమైపోతాయి నా తండ్రి, కరగవు నా ప్రభ. కానీ మీరు నా తండ్రి జాలిగల తండ్రి, ప్రేమగల తండ్రి, కరుణగల తండ్రి నా ప్రభ, మా కోసం నా తండ్రి ఎంత తగ్గించుకున్నారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత దీర్ఘ శాంతముతో ఉన్నారు నా ప్రభ. అటువంటి మీరు మాకున్నప్పుడు మనుషుల వైపు మేమెందుకు చూడాలి నా తండ్రి? మనుషుల మీద ఆధారపడాలనే మనసు నా ప్రభ బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి బిడ్డలు ఆలోచించకుండా సమస్య ఎందుకు వస్తుంది, అయ్యో నేనే ఇంత ఎక్కడో జారిపోయి ఉంటాను, నా ఇంట్లో వాళ్ళు ఏదో విషయంలో దేవునికి వ్యతిరేకంగా తండ్రికి బాధ పెట్టేలా ప్రవర్తించారేమో అనే ప్రభ గ్రహించుకొని తెలివితో ఆలోచించుకొని వారి తరపున నా ప్రభ కన్నీటి క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. యోబు గారు చేశారు నా తండ్రి. ఒకవేళ నా కుమారులు ఒకవేళ పాపము చేసి తండ్రిని దూషించారేమో అని నా ప్రభ ముందుగానే నా తండ్రి దహన బలి అర్పించాడు నా ప్రభ. తప్పు చేయకపోయినా పాపం చేయకపోయినా చేశారేమో అని మీ ఎడల భయము భక్తి కలిగి నా తండ్రి ఎంత చక్కగా దహన బలి అర్పించాడు నా తండ్రి. అటువంటి ప్రార్థన నా ప్రభ మాకు అనుగ్రహించు నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ మరి అప్పులు ఆర్థిక సమస్యలతో నా తండ్రి ఇబ్బందులు పడకుండా నా తండ్రి మరి మీరే వారికి ఒక దారి చూపించమని చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే నా తండ్రి ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రభ ప్రార్థన నా తండ్రి మీరు ఆలకించిన ప్రభా. మరి బిడ్డలు మీ వాక్యం ప్రకారం నడుచుకుంటున్నారో లేదో మీకు మాత్రమే తెలుసు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. బిడ్డలు ఒకవేళ మీ మాట చొప్పున నడుచుకోకుండా సొంత ఆలోచనతో ప్రవర్తిస్తుంటే నా ప్రభ వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటుంటే మరి తోటి వారితో, ఇరుగు పొరుగు వారితో, ఇంట్లో వాళ్ళతో భర్తకు లోబడుతున్నారో లేదో మీకు మాత్రమే తెలుసు. అత్తమామతో ఎలా ఉంటున్నారు, మిగతా ఈ కుటుంబ సభ్యులతో ఎలా ఉంటున్నారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. బిడ్డను సరిచేసి నా ప్రభ ఒకవేళ కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే నా తండ్రి తీసివేసి యేసు నామములో బిడ్డలకు నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరు గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు చెప్పే అర్హత, మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా ప్రభ.
జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి. మరి మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలు అయింది, అయినా సరే ఇంకా గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో టెస్టులు చేయించుకున్నారు, ఎన్నో స్కానింగ్లు చేయించుకున్నారు, అయినా సరే గర్భఫలం లేదు అని నా ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. మనుషుల మీద ఆధారపడితే ఏది వాళ్ళకి మనుషుల వల్ల కానే కాదు అని ప్రభా బిడ్డలు గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు అని బిడ్డలు తెలుసుకునేలా నా ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. మీరిచ్చే బహుమానం కోసం నా ప్రభా బిడ్డలు ఎదురు చూసే ఓర్పు సహనాన్ని ప్రభా బిడ్డలకి ఇవ్వండి, నిరీక్షణ బిడ్డలు కలిగించండి నా తండ్రి. మరి మనుషుల వైపు వాళ్ళు చూడకూడదు నా ప్రభా, మీ దగ్గరికి రావాలి, మీ పాదాలు పట్టుకోవాలి, హన్నా అనే వాళ్ళ హృదయాన్ని కృమ్మరించాలి నా ప్రభా. బిడ్డలకు ఎలా ప్రార్థన చేయాలో, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో, మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి. వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మీ కృప వల్ల మీ దయ వల్ల ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి, మీ కాపుదల ఉంచండి ప్రభ. మరి ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, అన్ని అవయవాలు మీ హస్తంతో మీ చిత్తమైతే నా తండ్రి, నా మాట కాదు నా ప్రభ, మీ కృప ఉంది కాబట్టి బిడ్డలకి గర్భాన్ని తెరిచారు నా తండ్రి. మరి కడుపులో శిశువు నా ప్రభ, అన్ని అవయవాలు సక్రమంగా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ప్రభ మీరు అనుగ్రహించండి. మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ. ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని ప్రభ మీరు దయచేయమని అడుగుచున్నాం. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ప్రభ, విమాన ప్రమాదంలో నా తండ్రి ఎంతమంది అయితే మరణించారు ఆ కుటుంబస్తులకు నా ప్రభ ఓదార్పునివ్వండి నా తండ్రి. వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి నా ప్రభ ధైర్యాన్ని ఓదార్పును మీరు ఇవ్వండి నా ప్రభ. మరి వారికి ఉన్న నా తండ్రి ఆ దుఃఖాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ వివాహాలు కావడం లేదని, వివాహాలు జరిగినా నా తండ్రి విడిపోయారని ప్రభా బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో, మరి ఎందుకు అంత ఆలస్యమైందో నా ప్రభా, అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ సెటిల్ అయిన తర్వాత అప్పుడు వివాహం చేసుకుందాంలే అని ప్రభా ఒకవేళ సొంత ఆలోచనతో నా తండ్రి డిలే చేసుకుని ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. మరి వయసు అయితే దాటిపోతుంది కానీ వివాహాలు జరగట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి, బిడ్డలకు దారి చూపించండి. మీ ఎడల భయభక్తులు కలిగిన ప్రభా, మీ మాటకు చొప్పున నడుచుకునే అటువంటి గుణం కలిగిన నా తండ్రి, అటువంటి భయము భక్తి కలిగిన బిడ్డలతో జతపరచండి నా ప్రభ. వివాహాలు నా తండ్రి ఎవరైతే పెట్టుకున్నారో వారి ముందు మీరుండి నా ప్రభ ఏ లోటు, ఏ అడ్డంకులు, ఆటంకాలు, ఎటువంటి ఆర్థిక సమస్యలు రాకుండా నా ప్రభ, అప్పుల పాలు అవ్వకుండా నా తండ్రి ఏమేం కావాలో ప్రతిదీ నా ప్రభ బిడ్డలకు సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి.
మీరుంటే చాలు నా ప్రభా. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది నా తండ్రి కనపడకుండా అది మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు నా ప్రభ. అంత శక్తి నా తండ్రి, అంత బలము శక్తి నా ప్రభ ఎవరికుంది నా తండ్రి? ఎవ్వరు చేయలేరు నా ప్రభ. అంత గొప్ప తండ్రి మీరుంటే చాలు నా తండ్రి. బిడ్డల వివాహాలు అంత సక్రమంగా జరుగుతాయి నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహాల తర్వాత కూడా నా తండ్రి మరి బిడ్డల గర్భాలు తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే విడిపోయిన భార్యాభర్తలు నా తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మరి తప్పెవరితో మీకు మాత్రమే తెలుసు నా ప్రభ. అక్కడ ఏం జరిగిందో, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో, ఏమైందో, ఎటువంటి గొడవ, ఎక్కడ గొడవ వచ్చిందో నా ప్రభ మీకు మాత్రమే తెలుసు. సమస్తము నా తండ్రి మీరు ఎరిగే ఉన్నారు నా ప్రభ. ఒకవేళ ఇద్దరిలో ఎవరి తప్పున్నా సరే సమాధాన పడాలి. నా భర్తతో నేను క్షమాపణ అడగాలి, నా భర్తని, నా భార్యని నేను క్షమాపణ అడగాలి. నా తండ్రి చెప్పాడు నా భర్తకు లోపడమని, కానీ నేను లోపడలేదు, మాటకు మాట చెప్పాను. చివరికి విడిపోయేదాకా వచ్చింది నా జీవితం అని ప్రభ. బిడ్డలు నా తండ్రి పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి, క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే భార్యను ప్రేమించమని నా తండ్రి చెప్పాడు, కానీ నేను నా ఈగోకి పోయి నా తండ్రి మాట పక్కన పెట్టి నా సొంత ఆలోచనతో నేను అలా ప్రవర్తించాను. అందుకే నాకు ఈ పరిస్థితి, ఇప్పుడే ఒంటరి వాడిని అయిపోయాను, తప్పు నాదే అని ప్రభు బిడ్డలు గ్రహించుకొని పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర కన్నీటితో క్షమాపణ అడిగిన ప్రభ, మరి వారి భార్య భర్తలతో నా తండ్రి సమాధానపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మీ చిత్తంలో నా తండ్రి తిరిగి మరలా బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని నా తండ్రి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి నా ప్రభ. ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. ఆలోచన ఇచ్చిన దేవా తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించి మీరే ముందుండి నా తండ్రి. మరి ఆ వ్యాపారం ఎలా ముందుకు సాగించాలో, ఎలా నా తండ్రి ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలో మీ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. మరి ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద ఆఫీస్ నిర్మించినా సరే, ఎంతమంది పనోళ్ళు ఉన్నా సరే, తగ్గింపు మనసు, తగ్గింపు మనసు, తగ్గింపు మనసు, తగ్గింపు జీవితాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా దేవుని కృప, నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి, నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు. అయినా సరే వాళ్ళందరినీ పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకెళ్ళాడు నా తండ్రి. నేనే పాటిదాన్ని, నేనే పాటి వాడిని అని ప్రభా బిడ్డలు నా తండ్రి తగ్గింపు మనసు నా తండ్రి, తగ్గింపు జీవితం కలిగి నా తండ్రి, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగి నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారి కింద పనిచేసే వారి మీద బిడ్డలకి జాలి ప్రేమ కలిగించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే దూరదేశాలకు నా ప్రభ మరి పనుల కోసం వెళ్ళారు, వారికి ఉన్న ప్రతి సమస్య నా తండ్రి మీరే నా తండ్రి తీసివేయమని అడుగుచున్నాం ప్రభ.
ప్రతి విషయంలో మీరే ముందుండి నడిపించారు నా తండ్రి. మరి వీసా విషయంలో కానీ నా ప్రభ ప్రతి టెస్ట్లో కూడా మీరు నా తండ్రి పాస్ చేయించి క్షేమంగా నా ప్రభ వారి పనులు చేయగలిగే ప్రదేశానికి తీసుకెళ్లిన దేవా మీకే స్తోత్రం. మరి అక్కడ నుంచి నా ప్రభ ముందుకు తీసుకెళ్ళబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరి దగ్గర మోసపోకుండా బిడ్డలు నా తండ్రి ఎవరి మీద ఆధారపడకుండా మీ మీద మాత్రమే ఆధారపడేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. వారు చేసే పనులు ప్రయాణాలు మీరే తోడుగా ఉండడం నా ప్రభ. చేసే పని నా తండ్రి శక్తిలోపం లేకుండా చేసే హృదయాన్ని, కమిట్మెంట్తో చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి మరి వారి కుటుంబాలకి నా ప్రభ మీరే తోడుగా ఉండండి. బిడ్డలకున్న భయాన్ని, టెన్షన్ నా తండ్రి తీసివేయండి. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాతో ఉంటాడు, నా బిడ్డలకు కూడా నా తండ్రి మాత్రమే తోడుగా ఉండగలడు అని ప్రభ మీ గురించి ఆలోచించి మీ వైపు చూసి ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి వారు పనిచేసే ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద దయ పుట్టించండి నా తండ్రి. యోసేపు నా తండ్రి ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్ళి ఆ ప్రజలు ఎవరో కూడా యోసేపుకు తెలియదు, అయినా సరే మీరున్నారు కాబట్టి నా తండ్రి మరి అంత చక్కగా నా తండ్రి జైలు యజమానికి, జైలు అధికారికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించాడు. అలాగే నా తండ్రి ఇంటి యజమానికి కూడా నా తండ్రి మీరే నా తండ్రి దయ పుట్టించిన దేవా మీకే స్తోత్రం. యోసేపు గారు అంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీకు ఇష్టంగా జీవించాడు కాబట్టి, మీ ఎడల భయభక్తులు కలిగి జీవించాడు కాబట్టి నా ప్రభ మీరు అంత తోడుగా ఉన్నారు నా తండ్రి. అటువంటి హృదయాన్ని, అటువంటి గుణాన్ని, అటువంటి భయము భక్తిని ప్రభ మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. మీకు ఇష్టంగా జీవించేలా మా హృదయాన్ని మార్చమని అడుగుచున్నాం. మరి బిడ్డలకు నా ప్రభ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మీ బలము శక్తితో నా ప్రభ బిడ్డలను నింపండి నా తండ్రి. పనిచేసేటప్పుడు అలసిపోకుండా నూతన ఉత్తేజాన్ని, నూతన బలాన్ని, శక్తిని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు నా ప్రభ ప్రతి మేలు నా తండ్రి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన మేలు ఏది కూడా నా తండ్రి మర్చిపోనివ్వద్దు ప్రభ. అటువంటి హృదయం నా తండ్రి మాకు ఉండనివ్వద్దు నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు నా తండ్రి దావీదు గారు ఎలాగైతే నా ప్రభ ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని ప్రభ ఎంత చక్కగా మిమ్మల్ని స్తుతించాడు, మీకు కృతజ్ఞతలు చెప్పాడు. అటువంటి హృదయాన్ని మా అందరికి అనుగ్రహించండి. దావీదు గారు అంత గొప్ప వాళ్ళం కాదు, దావీదు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ దావీదు గారు లాగా నా తండ్రి ఆ మనసు ఇచ్చింది మీరే నా ప్రభ. అటువంటి మనసు మీ కృప చొప్పున మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరికి నా తండ్రి అల్ప విశ్వాసాన్ని తీసివేసి, అధైర్యాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి మీ బలము శక్తితో నింపండి నా ప్రభ. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకోవాలి, మీ ఎడల విశ్వాసంతో ఉండాలి. నా తండ్రికి నేను అప్పగించాను నా సమస్య, నా తండ్రి ఖచ్చితంగా నా సమస్యకి పరిష్కారం పంపిస్తాడు నా తండ్రి. పక్షపాతి కాడు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాడు నా తండ్రి. నా తండ్రికి అందరూ సమానమే. నేనే ఎక్కడో దారి తప్పుంటాను, నేనే ఎక్కడో నా తండ్రి మాట చొప్పున నడుచుకోకుండా లోకస్తుల్లాగా నేను నడుచుకొని ఉంటాను, నా ప్రవర్తనలో నేను అజాగ్రత్తగా ఉన్నానేమో, అందుకే నన్ను సరిచేస్తున్నాడు నా తండ్రి అనే ప్రభా మీ వైపు నా తండ్రి మీ గురించి నా ప్రభ పాజిటివ్గా ఆలోచించాలి నా తండ్రి. మీ గొప్పతనం నా తండ్రి బిడ్డలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. మరి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, పక్షవాతంతో, గుండె జబ్బులతో, క్యాన్సర్ గడ్డలతో నా ప్రభ క్యాన్సర్తో బాధపడుతున్నారు, కడుపులో గడ్డలతో బాధపడుతున్నారు నా తండ్రి, నడువు నొప్పితో బాధపడుతున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు నా ప్రభ. అలాగే దగ్గు, జలుబు, జ్వరాలతో ఉన్నారు. మారుతున్న వాతావరణానికి ప్రభ మరి ఎవరైతే నా తండ్రి అనారోగ్య పాలవుతున్నారో నా ప్రభ, అలాగే నా తండ్రి మరి అంతు చిక్కని వ్యాధితో నా ప్రభ మరణిస్తున్నారని వార్త, భయంకరమైన తెగులు నా తండ్రి, తెగులతో బిడ్డలు చనిపోతున్నారని వార్తలు మేము చూస్తున్నాం. ప్రతి ఒక్కరి మీద నా తండ్రి నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా ప్రభా. జాలిగల తండ్రి, దయగల తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచి బిడ్డలు ఏదైనా విషయంలో దారి తప్పిపోయి ఉంటే, మీకు కోపం పుట్టించుంటే, కోపం తెప్పించుంటే, మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయచేసి ప్రభా క్షమించి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఆ కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇచ్చి నా ప్రభు విశ్వాసంలో బలపరిచి బిడ్డలకు నా ప్రభ మీ హస్తం ఉంచి బిడ్డల మీద సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మీ నుండి స్వస్థత వస్తేనే బిడ్డలు పూర్తిగా కోలుకుంటారు. మీ నుండి నా ప్రభ స్వస్థత వస్తేనే నా తండ్రి పూర్తి బలము పొందుకుంటారు నా ప్రభ. మరి కాలు నా తండ్రి, కాలు నొప్పి నా ప్రభ తగ్గించిన దేవా మీకే స్తోత్రం. అలాగే బలము శక్తితో ఆ బిడ్డలు నింపండి నా తండ్రి. అలాగే లివర్లో నా ప్రభ, కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు నా తండ్రి ఉంది అని భయపడ్డారు, కానీ నా ప్రభ అద్భుత కార్యం నా తండ్రి మీరు చేసిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమడిగినా మాకు నా ప్రభ జవాబు పంపడానికి, మేమడిగినా నా తండ్రి మాకు స్వస్థత ఇవ్వడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. కనీసం ప్రార్థన కూడా చేయలేదు నా తండ్రి. మీ పాదాల దగ్గర కూడా పెట్టకుండానే జవాబు పంపించిన దేవా, ఎంత గొప్ప మనసు నా తండ్రి, మీ ప్రేమ ఎంత గొప్ప ప్రేమ నా తండ్రి, ఎంత గొప్ప జాలి నా ప్రభ. మీ ప్రేమకు నా తండ్రి సాటి ఏది లేదు నా ప్రభ. అందరు బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి కిడ్నీలో వాపు ఉందని ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు, ఇంకా నా ప్రభ కిడ్నీస్ ఫెయిల్ అయ్యాలని ఎవరైతే ఫెయిల్ అయ్యాయని బాధపడుతున్నారు, గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు నా తండ్రి, మరి గర్భాశయంలో ప్రాబ్లమ్స్ అని ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు, పీసీఓడితో నా తండ్రి, థైరాయిడ్తో బాధపడుతున్నారు నా ప్రభ, ఇంకా అనేక రకాల సమస్యలతో నా తండ్రి, రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ దారి తప్పిపోకుండా బిడ్డలు గద్దిస్తున్న దేవా, సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్క విషయంలో ప్రభ మీకు లోపడాలి, మీకు భయపడాలి మొదట. అటువంటి భయ భక్తులు కలిగిన భయభక్తి కలిగిన జీవితాన్ని, మనసుని ప్రభ మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి మీ కృప చొప్పున సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభ. మరణించినా సరే నా తండ్రి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి వారి కుటుంబంలో కుటుంబస్తులతో నా ప్రభ, ఇరుగు పొరుగు వారితో మీ సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరు నా తండ్రి అందరితో సమాధానంగా నడుచుకోవాలి, అందరితో ప్రేమగా ఉండాలి, తగ్గింపుతో ఉండాలి, దీన మనసుతో ఉండేలా వారి హృదయాలు ప్రభ మార్చండి. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మాకు నేర్పించండి నా ప్రభ. మీ సహనం, మీ ఓర్పుతో మమ్మల్ని నింపండి నా తండ్రి. సాత్వికమైన మనసుతో మమ్మల్ని నింపండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఈ గడిచిన దినంలో నా ప్రభ మీకు వ్యతిరేకంగా ఏదైనా విషయంలో నా తండ్రి తప్పిపోయి ఉంటే, దారి తప్పుంటే, వాక్యం నుండి తొలగిపోయి ఉంటే దయచేసి క్షమించండి నా ప్రభ. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. ఎవరైనా మమ్మల్ని బాధ పెట్టినా సరే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించే హృదయాన్ని ప్రభ, అటువంటి హృదయాన్ని మాకు ఇవ్వండి. కఠినమైన హృదయాలు మాకొద్దు నా ప్రభ. సున్నితమైన హృదయాలు, శాశ్వతమైన ప్రభ మరి ప్రేమతో ప్రేమించి అటువంటి హృదయాలు ప్రభ మీరు మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచెవేయమని అడుగుచున్నాం ప్రభ. ప్రతి ఒక్కరికి నా తండ్రి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభ. ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల గురించి ఆలోచించి నిద్రపోకుండా అటువంటి పరిస్థితి ఎవ్వరికి రాకుండా నా తండ్రి ప్రశాంతంగా పడుకునేలా గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళ అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.